Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. శ్రీహరిదాసి అయిన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వారి స్వీయ అనుభవాలు, ఆ స్వామి యొక్క అద్భుతమైన నిదర్శనలు ఎన్నో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఇవాళ కూడా మనం ఇంకొక అమూల్యమైన వారి అనుభవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే దానికంటే ముందుగా ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
రుచి చూపించేశారు, దాన్ని మధ్య మధ్యలో స్టాప్ చేయాలంటే మా వల్ల అవ్వట్లేదు. మరి
అదొక రకంగా అనిపిస్తూ ఉంటుంది.
అదే స్వామివారికి ముడుపుగా మూడు కత్తెరలు అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు కదా, అది సర్వసాధారణం.
వెళ్తే వెళ్తే మొక్కుబడి ఇస్తారు కదా,
ఇస్తారు కదా. మరి మీరు అట్లా అనుకున్న ఆ మూడు కత్తెరల సందర్భంలో ఆ స్వామివారు ఏమన్నా మీకు అనుభవం ఉందా? ఒకసారి మాతో షేర్.
అంటే చిలక్కిచ్చారు.
అవునా?
విశ్వవ్యాప్త వీక్షకులకు, భక్తులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన వెంకటేశ్వర సేవ కార్యక్రమానికి స్వాగతం. ఆ జగదేకపతి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ధర్మ సంస్థాపనార్థం ఆయన ఆ సమయానికి పుడతాడని ఎప్పుడూ అంటారు. కానీ ఇప్పుడు ఏంటంటే కలియుగ ధర్మం కదా, మన ధర్మ సంస్థాపన, మన ధర్మ సంరక్షణ మనమే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఉంది. కనుక ప్రతి ఒక్కరూ హైందవ సనాతన ధర్మ పరిరక్షకులై నడుం బిగించండి. తప్పకుండా ఇతరత్ర తగులుతున్నటువంటి రాళ్ల బారి నుంచి మన హైందవ సనాతన ధర్మ ధ్వజాన్ని కాపాడుకుందాం. తిరుమల వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు కత్తెరలు, లేకపోతే మూడు కురులు అంటారు. మూడు కురులు, మూడు కత్తెరలు ఇట్లా అంటూ ఉంటారు. ఇవ్వాలి జుట్టు. అందులో నాకు జుట్టు పిచ్చి ఎక్కువ కొద్దిగా. జుట్టు నాకేంటంటే నీకు చెప్తే అబద్ధం కానీ మొదటి నుంచి నాకు పెద్ద జుట్టే, అంటే ఒత్తైన జుట్టు కాదు నాది, కాస్త పలచబడే జుట్టు, పలచగా ఉంటుంది జుట్టు, కానీ పొడవు ఎక్కువ, ఒత్తు తక్కువ, అంటే అడ్డంగా పెరగదు, నిలువుగా పెరుగుతుంది. ఆ నిలువుగా పెరిగే జుట్టుకి నాకు పొడవాటి జడ, వాలు జడ అలవాటు చాలా ఇష్టం నాకు. అటువంటిది ఎప్పుడు తిరుమల వెళ్ళినా సరే మూడు కూరలు ఇవ్వటం అనమాట. అక్కడ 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 టిక్ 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 వేస్తాడు, పంపించేస్తాడు. అది ఒక ఆనందం. కాకపోతే నాకు ఏంటంటే నలభై నాలుగు నలభై మూడు ఇంచీల పొడవు జుట్టు ఉండేది. అంటే ఇంచుమించుగా మూడున్నర నాలుగు అడుగులు ఇంత జుట్టు ఉండేది.
చాలా పొడవు జుట్టు, పొడవు జుట్టు ఇలా కూర్చుని జడ వేసుకుంటే ఇక్కడ దాకా వచ్చేది, ఇలా చుట్లు వేసుకుని అలా ఉండేది.
పొడవు.
సవరం గివరం ఏం అవసరం లేదు, కాకపోతే ఇంతే ఇంత లావు, పొడవు మాత్రం పొడవు.
పొడవు ఎక్కువ.
అలాంటిది ఒకసారి అండి స్వామివారి దగ్గరికి వెళ్ళాలని ప్లాన్లు చేసుకుంటున్నప్పుడు అందరూ అడుగుతారు కదా, మూడు కుర్లు ఇస్తావా లేకపోతే ఏంటి ఇస్తావు, ఏంటంటే చేస్తున్నావు, ఈసారి ఏంటి ప్రోగ్రాము, ఇలా అడిగినప్పుడు నేనేం చేశానంటే, మూడు కుర్లా ఇస్తాను, ఎలాగో ఇస్తాను, ఏమో మూడు కుర్లే ఇస్తాను, మూడు జాన్లే ఇస్తాను, ఎవడు తెలుసు అన్నాను నేను.
అన్నారు.
లే మామూలుగా ఈజీగా అన్నాను అనమాట, మూడు కుర్లే ఇస్తాను, మూడు జాన్లే ఇస్తాను, మూడు కత్తెరలే ఇస్తాను, ఏదో ఒకటి జరగనిద్ది ఏముంది అన్నాను నేను. ఊరకనే అది నటన అనమాట. నేను మనసులో అనుకున్నది మూడు కుర్లు అంతే, మూడు అది ఏదైనా అంతే అనేసి ఒక రకమైన చిన్న ఒక రకమైన ఏమంటారంటే ఒక స్పార్క్ లాగా మాట్లాడి వదిలేసా, ఒక చిన్న అబద్ధం అనమాట, క్యాజువల్గా అనేసి వదిలేసాను.
మూడు కుర్రలు క్యాజువల్గా అనేసారు.
అయిపోయింది. తిరుమల వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ అంతా కూర్చుని అందరం గట్టు మీద కూర్చున్నాం. కూర్చుని ఇంకా గోవిందా అనుకోమా నారాయణ నా గోవిందా అనుకో, గోవిందా అనుకో, గోవిందా అనుకోమా అన్నాడు. గోవిందా అనుకో. ఎన్ని తీయాలా, మూడు కుర్లా మూడు కత్తెరలా అని అడిగాడు. మూడు కత్తెరలు అన్నాను నేను. మూడు కత్తెరలు తీ నాయన, మూడు కుర్లు కానీ మూడు కత్తెరలు మీ ఇష్టం, మూడు అన్నాను నేను. అది వాడికి ఎలా వినిపించిందో తెలియదు కానీ ఇలా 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 అన్నాడు. నేను గమనించేలోపే ఫటక్కని ఇక్కడ కట్ చేశాడు. పర్లేదు కదా అన్నాడు పట్టుకుని. నేనేమనుకున్నాను, మూడు కుర్లు పర్లేదు కదా అంటున్నాడేమో అతను అనుకున్నా. తీరా చూస్తాను వాడు నాలాగే పెద్ద చెయ్యి ఉంది అతగాడికి. దాంతో నీ మూడు జాన్లని టక్కు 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 లెక్కేసుకున్నాడు. లెక్కేసుకుని ఇలా పట్టుకుని తోటకూర కట్ చేసినట్టు కచ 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 కట్ చేసేసాడు. అది ఇక్కడికనమాట, ఇక్కడికి ఇక్కడికో ఇక్కడికో వచ్చింది, ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది మొత్తం ఇప్పుడు నా జుట్టు ఉన్నట్టు వచ్చింది అనమాట. కొంచెం పైకి ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చి కసక్కని కట్ చేశాడు. కట్ చేసి గోవిందా అనుకోమా గోవిందా అనుకో అని చెప్పేసి రబ్బర్ బ్యాండ్ కట్టేసి నా చేతికిచ్చి వెళ్ళి ఆ హుండీలో వేసి గోవిందా అనుకోమా అన్నాడు. ఎవరిదో నాకు ఇస్తున్నాడులే అనుకున్నాను నేను, నేను చూసుకోలే చూసుకోలే చూసుకోకుండా లేచి ఇలాగ జుట్టు ఇలా పడుతుంది కదా ఇదంతా ఇలా దులిపేసుకుని ఇవ్వండి అనేసి ఇలా అన్నాను. మూడు అంతే కదా వస్తుంది, చేతిలో ఇలా పెట్టాడు జడ. పెడితే అదేంటి ఇంత కట్ చేశారు అన్నాను. అప్పుడు ఇలా తీసి చూసుకుంటే ఇక్కడికి వచ్చింది. అదేంటి ఇంత కట్ చేశారంటే, నువ్వు అని ఉండలే, మూడు మూడు జాన్లు అని ఉండలే, అందుకే మూడు కట్ చేసిన, పో మా పో పోయి నా గోవిందా గోవిందా అనుకుని అందులో వేసా అన్నాడు.
నాకు ఏమనుకోవాలో అర్థం కాలేదు. నేను మూడు జాన్లు అన్నానా, మూడు జాన్లు ఎక్కడన్నా అని చెప్పమా అనుకున్నా. సర్లే ఏదో అయింది అయిందిలే ఏదో ఒకటి అని అనుకొని తిన్నగా తీసుకెళ్ళి గోవిందా అని చెప్పి దండ పెట్టి
చేసేదేం లేదు కదా ఇంకా.
అయిపోయింది. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేటప్పటికి మా నాన్న అడిగారు నన్ను, ఏమిటమ్మా మొహం అలా పెట్టావా అని. ఏమి లేదులేండి అన్న. అని అంటే, అదేమిటి అలా కత్తిరించేసుకున్నా? అతగాడు కూడాను తోటకూర కత్తిరించినట్టు ఇలా పట్టుకొని కస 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 కట్ చేశాడు. నాకు వినపడింది మూడు కత్తెరలే ఇలాగా, కానీ మొత్తం వెళ్ళిపోయింది అందులో. అట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత మా నాన్న అడిగితే చెప్పాను అనమాట నేను, మూడు కత్తెరలు అని అంటేనేమో వేసే కట్ చేస్తాడు అని అంటే, ఇంకా ఏమైనా అన్నావేమో గుర్తు చేసుకో అన్నాడు ఆయన. నేనేమన్నాను అంటే, మొన్న అన్నావు కదా, మీ వాళ్ళందరూ భారతీయ వాళ్ళందరూ వచ్చినప్పుడు అన్నావు కదా నువ్వు మూడు కత్తెరలు ఇస్తావా అక్క అని అడిగితే, మూడు కత్తెరలేనా మూడు జాన్లు అన్నావు కదా అని. అప్పుడు వెలిగింది నాకు, అవునా మూడు కత్తెరలు మూడు జాన్లు అన్నానా, అందుకని మూడు జాన్లు తీసాడా అని మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళా. వెళ్ళి నీకు నేను ఏం చెప్పానయ్యా ఇందాక తీసినప్పుడు ఏం చెప్పానయ్యా నీకు అంటే, మూడు జాన్లు తీయమని అనలే అనుండలే అన్నాడు. మూడు జాన్లు అనుండలే అందుకే తీసా అన్నాడు. ఆహా సరే అయితే అని చెప్పేసి తీరుబాటుగా వెళ్ళి పుష్కరిణి ట్యాప్ కింద స్నానం చేసేసి మిగతా కార్యక్రమాలన్నీ చేసుకున్నా. ఆ రోజు కట్ అయిన దా దాని తాలూకా పొడవు జుట్టు ఎంత తెలిసినా ఇంత జుట్టు జడతోటి, అంటే మొత్తం విప్పేస్తారు కదా, ఆ విప్పేసి అదంతా వేస్ట్ అవ్వకుండా విగ్గులకు వాడతారు కదా, అమ్మేస్తూ ఉంటారు, అది అది విక్రయం చేస్తారు. అదే మొత్తం ఆఖరినేమో ఒక మూడు పాయల్లాగా ఇలా వేసాడనమాట. అందుకు నా చేతిలో పెట్టాడు ఇంత జుట్టు. ఆయన దగ్గర ఏమన్నామో అది ఖచ్చితంగా చేసి తీరవలసిందే, లేకపోతే జలక్కిస్తాడు, మనకు మొట్టకాయలు పెడతాడు, అందలేస్తాడు, గుర్తు చేస్తాడు.
మందలిస్తారు, అన్నీ చేస్తారు.
ఇంకా దారుణంగా అయితే మొట్టకాయలు కొంచెం గట్టిగా పడ్డాయంటే తల పగిలిపోతుంది అనమాట. అలాంటి సమస్యలు కూడా వస్తాయి. ఎంత విచిత్రమైన పద్ధతిలో ఆయన చేసుకున్నారు ఆ విషయం అని అంటే, ఇంకా పిటి ఏంటంటే అక్కడ అయిపోయింది స్వామివారి ఇష్యూ అయితే అంతవరకు అయింది. మళ్ళీ మా ఊరు వచ్చిన తర్వాత అడ్డదిడ్డంగా ఇలా ఉంటాయి కదా అవి, అది సమంగా కట్ చేయించుకుందామని పార్లర్కి వెళ్తే ఇంత కట్ చేసింది ఆ అమ్మాయి, అంటే మరో జాన కట్ చేసింది.
అవును.
మరో జాన కట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చింది.
ఎక్కడికి వచ్చింది పైకి.
ఆ జుట్టు పెరగడానికి ఇలా ఇంతకాలం పట్టింది అదనమాట. అట్లాగా ఎప్పుడైనా సరే స్వామివారి విషయంలో ఒక మాట అనేసాము అంటే చచ్చినట్టు అది కంప్లీట్ చేయవలసిందేనండి. లేకపోతే ఆయన బలవంతంగానైనా తనకు రావాల్సింది తను తీసుకుంటాడు.
అవును.
దీని గురించిన మరొక ఆయన్ని దేవుణ్ణే మోసం చేయాలనుకున్న మా బంధువురాలు ఒక ఆమెకి జరిగినటువంటి ఫన్నీ ఇన్సిడెంట్ కూడా ఆయన చేసేటటువంటి ఒక దుష్ట శిక్షణగా నేను భావిస్తాను అది. ఎందుకంటే ఇది నేను నోటి వెంట అన్న మాట, ఇవ్వకూడదని కాదు, కానీ మా బంధువురాలు ఒక ఆమె చేసింది నేను తర్వాత వీడియోలో చెప్తాను.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి మోసం చేయాలనుకుంటే దేవుడు ఏమన్నా వెక్కిరించబడతాడా?
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో దేవుడు ఫూల్ అవడండి, మనమే ఫూల్ అవుతాం.
అవును. అవును.
కనుక ఏంటంటే అటువంటి సన్నివేశంతో కూడా వద్దాం. ఇది కూడా మీకు విచిత్రంగా అనిపించిన నిజమండి. మూడు కత్తెరలు మూడు కురులు కాస్త మూడు జానల జుట్టుగా ఆయనకు వినిపింపచేసి నాకేమో ఈ మాత్రం జుట్టు కట్ చేయించేశాడు.
హ్మ్. <laughs>
అందువల్ల ఏదైనా ఆయన గురించి మాట్లాడుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోవాలి.
అని కాషన్‌గా ఇది తెలుస్తుంది.
కాషియస్ అనమాట, కాషియస్గా చెప్పారు ఇలా చేయి నువ్వు అని. అయినా నేనేమీ బాధపడలేదులేండి. ఇదిగో ఇప్పుడు మళ్ళీ వెళ్తాను, మళ్ళీ ఈ మధ్యకాలంలో వెళ్తాను తిరుమల. మన కోసం చాలా వీడియోస్ తీసుకొస్తాను తిరుమలవి.
హ్మ్.
అట్లాగే జుట్టు మొత్తం ఇచ్చేయబోతున్నాను,
ఓకే.
మొత్తం ఇచ్చేయబోతున్నాను, పూర్తిగా క్లోజ్ శిరోముండనం ఇచ్చేయబోతున్నాను.
హ్మ్. హ్మ్.
అందుకని ఏంటంటే చాలా చాలా ఉన్నాయి. కొంతమంది పెళ్ళైన ఆడవాళ్ళు గుండు చేయించుకోవచ్చా, ఇదా అదా అని అంటారు. ఆయనకి ఇవ్వాలి అని నిర్ణయించుకున్న తర్వాత అది ఆయనదే, మంది కాదు. అంచేత అనేక అనేక అంశాలతో మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. అంతవరకు సరే, నమస్తే
అంటే స్వామివారి దగ్గర మొక్కు మొక్కుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం కరెక్ట్‌గా చేయగలిగిందే మనం అనుకోవాలి. అది కూడా అనుకుంటాము.
అని అనుకుంటాము, కానీ ఆ ఆపదలో ఏదొస్తే అది మొక్కుతాం.
మొక్కుతాం. అవును.
అప్పుడు మరి ప్లాన్లు ఉండవు. ముందు అనుకుంటాం జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా ఉండాలని, కానీ తీరా అక్కడి వరకు వెళ్ళిన తర్వాత ప్లాన్లన్నీ గాలి కొట్టుకెళ్ళిపోయి మనమే మిగులుతాం
అక్కడికెళ్ళిన తర్వాత చిత్తం ఆయనదే.
అంతే.
మన చేతిలో ఏముండదు.
అంటే ఆపద వచ్చేటప్పటికి మనం మొక్కుకుంటే ఏంటంటో మొక్కుకుంటామండి, కానీ అవి మాత్రం తీర్చ తీర్చేటప్పుడు తప్పనిసరిగా తీర్చుకోవాలి.
హ్మ్. తీర్చాలి తప్పనిసరిగా.
మొక్కులు మర్చిపోతే ప్రమాదం లేదని ఈ మధ్య ఒకసారి నేను విన్నాను ఒకరి దగ్గర. కానీ ఏం ప్రమాదమే ఉండదండి. దేవుడు ఏమన్నా దుష్టుడా రాక్షసుడా మన ఏమన్నా చేస్తాడా? కాకపోతే ఆయన తత్వాన్ని బట్టి అది ఉంటుంది, అది అంతే.
ఓకే అమ్మా, ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి వెంకటేశ్వర లీల. మరొక ఆ స్వామివారికి సంబంధించిన విషయంతో మిమ్మల్ని చేరేంత వరకు నమస్తే.